మళ్ళీ ముక్కులో ఏదైతే బరువుగా ఉంటుందో అన్నీ కఫమే.
అంటే ఏ ఏ ఆహార పదార్థాల్లో కఫం విలువలు అంతే అంటారా?
Simple logic.
Okay.
Water melon బరువుగా ఉంది, కఫమే.
హ్మ్. హ్మ్.
చపాతి తేలిగ్గా ఉంది, అది వాతం.
ఓకే.
అంటే వాతం పెంచేవి.
హ్మ్.
కఫాన్ని పెంచాలంటే బరువుగా ఉండాలి. అంటే భూమి నీరు కలిస్తే ఎలాగైతే బరువుగా ఉంటుందో, బురద ఎలాగైతే తరి ఉంటుందో అట్లాంటివి తీసుకోవాలి.
ఓకే.
ఇంకా మనం తినే పాయసం ఎంత బరువుగా ఉంటుంది, ఎక్కువ పాకం అంతా కలిపేసి బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
సో అలాంటి రిలేటెడ్ ఎక్కువ తింటే బాడీ తేలి బాడీ వెంటనే కఫంలోకి వెళ్తుంది.
ఓకే.
రెండు, అలిసిపోవాలి. అలిసిపోయి ఏంటంటే సాయంత్రం పూట ఒక అంటే ఎక్సర్సైజ్లు చేయడం కానీ, చిన్నపాటి పార్క్లో తిరగడం కానీ, బేర్ బేర్ ఫుట్ మీద ఎప్పుడైతే తిరిగారనుకోండి నిద్ర వస్తుంది డెఫినెట్లీ.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అలిసిపోవాలి. మీరు ఉండాల్సిన సుఖం దానికంటే కొంచెం శరీరం అలిసిపోతే ఆటోమేటిక్గా ఒక పక్క కూర్చొని నిద్ర పడుకోవాలనిపిస్తుంది.
హ్మ్.
రెండోది, ఇంకో మూడవది మూడోది ఏంటంటే మన పక్కన ఉన్నోడు బాగా నిద్రలో ఉండాలి.
హ్మ్.
వాడేం చేస్తాడు, దగ్గర లాక్కుంటాడు.
హ్మ్.
ఆ లాక్కొని లాక్కొని ఉండడం వల్ల వాడి తాలూకు వైబ్రేషన్ మనకు అంటుకుంటుంది.
ఓకే.
ఈ మూడు ఇలాంటివి చిన్న చిన్నవే ఉంటాయి.
హ్మ్.
ఇవి జరగకుండా దానికి మాత్ర వేసేస్తాను తగ్గుకాలంటే అంటే అది స్టెరాయిడ్స్, అంటే ఉత్ప్రేరకాలు, వాజీకరణాలు, వశీకరణాలు. అప్పుడు లేకపోతే శరీరం అలవాటు పడిపోతుంది.
హ్మ్.
మళ్ళీ రెండోసారి కావాలని కోరుకుంటుంది, మందు కావాలి అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అదేదో వస్తే మళ్ళీ నాకు నిద్ర వస్తుంది అనుకోవడం అదొక భ్రమ.
హ్మ్.
ఇది న్యాచురల్గా వచ్చిన నిద్ర ఏంటంటే హాయి కొలుపుతుంది, కళలు వస్తుంటాయి, ఆలోచనలు తిరుగుతుంటాయి, అసలు ఏం జరుగుతుందో అన్నీ తెలుస్తూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇవన్నీ తెలుసుకోకుండా మనం నిద్ర కావాలంటే ఎలా అవుతుంది?
హ్మ్.
శరీరం కఫం లేదు, వాతం ఉంది, ఆలోచనలు ఎక్కువ తిరుగుతూ ఉన్నాయి, ఏం చేయాలి, రేపేం చేయాలి అన్నట్టు ఉంటుంది.
హ్మ్.
అలాంటప్పుడు నిద్ర ఎలా వస్తుంది?
హ్మ్.
రైట్? అప్పుడు మేమేం చేస్తాం అంటే
హ్మ్. మరి కొంతమంది పెద్దవాళ్ళు విషయానికొస్తే చాలా నిద్రలేమి సమస్యతో ఎక్కువ బాధపడుతూ ఉంటారు.
ఎక్కువ పడుతుంటారు. అవును,
ఎందుకు? అంటే వయసు రీత్యా వచ్చే ప్రాబ్లమ్ అనుకోవాలా? లేకపోతే వాళ్ళకి కూడా రీజన్స్ చెప్తారా?
ఇంతే, ఇదే కారణాలు.
ఓకే.
మీరు కావాలంటే చూడండి, నీళ్ళు బాగా తాగిన వాళ్ళు రా పెద్దవాళ్ళు ఉంటారు.
హ్మ్.
సాయంత్రం భోజనం అయిపోయిన తర్వాత ఒక అరగంటలో నీళ్ళు ఎక్కువ తాగుతుంటారు.
హ్మ్.
సో అలాంటి వాళ్ళకి ఏమి ఉండదు. లేకపోతే కొన్ని అలవాట్లు ఉంటాయి వాళ్ళకి, సిగరెట్లు ఇవన్నీ సుట్టలు ఏమి తాగుతుంటారు కదా, అలాంటి వాళ్ళకి నిద్ర పట్టదు.
హ్మ్. హ్మ్.
So ఎవరైతే వాతం చేరకుండా కఫాన్ని చేర్చుకుంటారో, సాయంత్రం పాలు తాగి పడుకునే వాళ్ళు కొందరు ఉంటారు, వాళ్ళకి హాయిగా నిద్ర పడుతూ ఉంటుంది.
okay. హ్మ్.
సో బయట తిరుగుతూ ఉంటారు కొందరు, అంటే చిట్ చాట్ మాట్లాడుతుంటారు, పెద్దవాళ్ళందరూ కూర్చొని మాట్లాడతారు, అలాంటి వాళ్ళకి బాగా నిద్ర పడుతుంది.
హ్మ్.
భజనలు చేస్తుంటారు, వాళ్ళకి నిద్ర పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైతే ఆలోచనలు ఉంటారో, కోడలు ఏం చేస్తుంది, మా కొడుకు ఎంత సంపాదిస్తున్నాడు, వేరే వేరితో ఫోన్లు మాట్లాడుకోవడం, వేరే చూసుకోవడం, అలాంటి వాళ్ళు నిద్ర పట్టట్లే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అది నిద్ర న్యాచురల్గా రావట్లే, దీనికోసం మందులు వేసుకోవాల్సిన బతుకుతున్నారు.
హ్మ్.
ఎప్పుడైతే నిద్ర రాలేదనుకోండి, ఆటోమేటిక్గా హార్మోన్స్ అన్నీ వేడెక్కిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ పోయేది gall bladder, liver gall bladder పాడైపోతుంది.
okay. ఓకే.
ఎందుకంటే పిత్తాశయం, పిత్తాశయం అంటే దానికి వేడికి ఇంకొంచెం ఆజ్యం పోసినట్టు.
హ్మ్.
అలాంటప్పుడు ఏమవుతుంది, మెల్లగా గాల్ బ్లాడర్ స్టోన్స్ పెరిగిపోతాయి, చిరాకులు పెరిగిపోతాయి, కోపాలు వస్తుంటాయి, మూడు కాలు పీకుతూ ఉంటాయి, తలలో మంటలు పెరిగిపోతూ ఉంటాయి, ఏ మాట వినరు, చెప్పడం ఎక్కువ ఉంటుంది, ఎవడైనా చెప్పిన మాటలు ఫస్ట్ వినరు, దానికి ఏదో అడ్డంగా మాట్లాడడం, ఇవన్నీ కారణాలు నిద్రలేని వల్లే.
హ్మ్. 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 ఓకే.
వాళ్ళు ఎక్కువ మాట్లాడతారు కదా, మేము అడిగే ప్రశ్న నిద్ర రావట్లేదా, అవునండి అంటారు.
హ్మ్.
కారణం ఏంటి?
హ్మ్.
ఆలోచనలంతా ఈ కోడళ్ళు కొడుకులు మధ్యలో ఉన్నాయి, కరెక్టా?
ఓకే. హ్మ్.
ఇవన్నీ ఎక్కువ ప్రాబ్లమ్స్.
ఓకే.